ఇంకా కొంత ఎగ్గొట్టారు అని చెప్తున్నారు.
హ్మ్.
750 కోట్లు అయితే ఏడాదికి డబ్బులు వచ్చినాయి రాష్ట్ర ప్రభుత్వానికి.
హుహు. హ్మ్.
ఇక్కడ ఇప్పుడు అదేమి రావు, అది తేడా.
హుహు. హ్మ్. హ్మ్. ఒక రకంగా ఆదాయ కొరతైతే పడతది. నష్టమైతే భరించాలి.
అంతే కదా, ఆదాయం అయితే వదిలేస్తా.
హ్మ్.
అయితే ఇక్కడ ఏంటంటే దాని బదులు వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళు కూడా రేటు పెట్టారు. ఇప్పుడు ఆ రేటు 88 రూపాయలు.
హ్మ్. హ్మ్.
jagan టైంలో 450 రూపాయలు అయితే అది మొత్తం రాష్ట్ర ప్రభుత్వానికి వెళ్తే మైనింగ్ శాఖకి ఇక్కడ 88 రూపాయలు అంత పెట్టారు ఇది.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అయితే దీంట్లో ఏం చేశారంటే 88 రూపాయల్లో మేజర్గా స్థానిక సంస్థకి సివరేజ్ రూపంలో ఇచ్చేటట్టు 40 రూపాయలు 50 రూపాయలు ఇచ్చి అదొకటి, తర్వాతన ఇతరత్ర ఇంకో దానికి 10 రూపాయలని 15 రూపాయలని కార్పొరేషన్ కానీ ఇట్లా పెట్టుకొచ్చారనమాట.
హ్మ్. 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 హ్మ్.
అవి వెళ్తాయి అది.
హుహు. హ్మ్.
కాబట్టి ఇప్పుడు 40,000 రూపాయలు 45,000 రూపాయలకి వెళ్ళినటువంటి ట్రక్కు మేబీ 20,000కి రావచ్చు ఇప్పుడు, 20-25 వేలకి.
హ్మ్. హుహు. అంటే రేటు తగ్గుతది. ఇందులో ఉచితం అని అనడానికైతే ఏం లేదా?
అంటే అది మామూలుగా వీళ్ళు అంటున్నది అది రాష్ట్ర లోకల్ ప్రభుత్వానికి ఇస్తున్న డబ్బుల కింద, పన్ను కింద.
ఇందులో రేపు జూలై 8 నుంచి ఉచిత ఇసుక పంపిణీ, పేదలకు ఉచిత ఇసుక పంపిణీ అన్నారు. నిజంగా ఏంటి నాకది అర్థం కాలేదు. పేదలకి లేదంటే సంపన్నులకి ఆ డిఫరెన్స్ ఏమన్నా ఉంటదా? ఇసుక తీసుకెళ్ళేవాడు పేదోడా కాదని ఎలాగా? అక్కడ కూడా రేషన్ కార్డ్ చూపించాలా?
<laughs> అంటే పేదల ఇళ్ల నిర్మాణం చేసుకుంటుంటే వాళ్ళ సొంత ఇల్లు.
హ్మ్.